హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మే నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ డీబీటీ పద్ధతి ద్వారా అలాగే ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ అయితే పూర్తి కావడం జరిగింది. ఎవరికైతే డీబీటీ పద్ధతి ద్వారా బ్యాంక్ ఖాతాలకు వేశారో ఎవరికైనా సరే పేమెంట్ అనేది ఇంకా జమ అనేది కాకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి దాదాపుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 74,399 మందికి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయినట్లు, వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అనేది జమ కానట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. కొన్ని బ్యాంక్ ఖాతాలు ఇన్యాక్టివ్ లో ఉన్నట్లు, అంటే వారికి సంబంధించిన బ్యాంక్ ఖాతాల్లో ఎటువంటి ట్రాన్సాక్షన్ అనేది జరగని కారణంగా ఆ యొక్క బ్యాంక్ ఖాతాలు క్లోజ్ చేసినట్లు, మరికొన్ని సాంకేతిక సమస్యల కారణంగా ఎన్పీసీ అనేది కాని కారణంగా అటువంటి వారందరికీ బ్యాంక్ ఖాతాకు పేమెంట్ పడలేదని గుర్తించడం జరిగింది. ఈ రోజు సాయంత్రం లోపల ఎవరికైతే పేమెంట్ అనేది పడలేదో అటువంటి వారందరికీ మే 4వ తేదీ నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 74,399 మందికి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయినట్లు, వీరందరికీ ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేయాలని అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా ఎవరికైనా సరే పేమెంట్ అనేది రాకపోయినా వారికి సంబంధించి ఏ బ్యాంక్ ఖాతాలో పేమెంట్ పడిందో తెలుసుకోవాలనుకున్నట్లయితే వెంటనే గ్రామ అలాగే వార్డు సచివాలయాలు కనుక వెళ్ళినట్లయితే మీకు సంబంధించి ఏ బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది ఏ తేదీన పడింది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే రావడం జరుగుతుంది. అలాగే మరికొంతమందికి సంబంధించి మినిమం బ్యాలెన్స్ అనేది లేని కారణంగా పెన్షన్ డబ్బులు అనేది ఆ యొక్క బ్యాంక్ ఖాతాలో పడడంతో వారికి సంబంధించిన ఈ యొక్క మినిమం ట్రాన్సాక్షన్ సంబంధించిన పేమెంట్ అనేది పట్టుకుని మిగతా డబ్బులు అందజేస్తున్నట్టయితే గుర్తించడం జరిగింది. అయితే వీరందరికీ సంబంధించి పెన్షన్ డబ్బులు అనేది ఎంతైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది అయిందో ఆ యొక్క పూర్తి అమౌంట్ అనేది పెన్షన్దారులకు అందజేయాలని బ్యాంకులకు ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. మరికొంతమందికి సంబంధించి వారు తీసుకున్న లోన్లకు సంబంధించిన వడ్డీ డబ్బులు కూడా పట్టుకున్నట్టయితే గుర్తించగా ఈ యొక్క నిర్ణయాన్ని ఏపీ ప్రభుత్వం అయితే తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి ఇంటి వద్దకే ఎవరికైతే పేమెంట్ అనేది మిగిలిపోయిన 74,000 మంది ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే పూర్తి అనేది చేయడం జరుగుతుంది.